సన్నీ తన బెడ్ మీద అలా కూర్చొని ఉంటాడు. అలా కూర్చొని ఉండగా ఇంతలో సన్నీ కాళ్ళ దగ్గర ఒక కాక్రోచ్ వస్తుంది. ఇక కాక్రోచ్ని చూసి సన్నీ ఒక్కసారిగా భయపడుతూ అమ్మా అమ్మా అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర అలాగే ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా సన్నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక ముందుగా స్వర వచ్చి సన్నీ ఏమైంది అని చెప్పి అనగానే అక్కడ ఉన్న కాక్రోచ్ని చూసి స్వర అయితే ఆ కాక్రోచ్ని తీసి పారేస్తుంది. ఇక పారేయటంతో కూర్చొని సన్నీ నీకేం కాదు అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న సన్నీ అయితే స్వరాన్ని పట్టుకొని అమ్మా అమ్మా అంటూ ఏడుస్తూ ఉంటాడు. అది చూసి ఇంద్ర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి సన్నీ ఏం చేస్తున్నాడని చెప్పి త్వరగా అక్కడికి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి సన్నీ అంటూ గట్టిగా అరుస్తాడు. అది వినగానే సన్నీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక స్వర అయితే లేచి నిలబడుతుంది. ఇక సన్నీ స్వరాన్ని హగ్ చేసుకోవడంతో సన్నీ ఇంద్ర అయితే చాలా కోపంగా సన్నీ మీద అరుస్తూ ఉంటాడు. సన్నీ నువ్వు అసలు ఏం చేస్తున్నావు? నువ్వు ఎవరిని అమ్మ అమ్మ అని పిలుస్తున్నావు? నువ్వు పల్లవిని తప్ప ఇంకెవ్వరిని అమ్మ అని పిలవడానికి వీల్లేదు. ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ నీకు అమ్మ కాదు, పల్లవి మాత్రమే నీకు అమ్మ. అసలు నువ్వు ఎలాంటి వాళ్ళని అమ్మ అని పిలుస్తున్నావో తెలుసా అని చెప్పి ఇంద్ర సన్నీతో అంటాడు. అది వినగానే సన్నీ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, ఇలాంటి వాళ్ళు అవసరానికి జ్యూసులు ఇచ్చి సేవలు చేయాలనుకుంటారు. ఇలాంటి వాళ్ళని మనం నమ్మకూడదు సన్నీ, ఇలాంటి వాళ్ళని మనం దూరంగా ఉంచాలి. ఇలాంటి వాళ్ళని నువ్వు ఎప్పటికీ కూడా నమ్మకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే స్వర చాలా బాధపడుతుంది. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే స్వరతో ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నా కొడుక్కి ఏమైనా కావాలంటే నేను చూసుకుంటాను కదా, నువ్వెందుకు వచ్చావు? అయినా నువ్వు ఇలా నా కొడుకు దగ్గర అయ్యి నీ కొడుకును విడిపించుకోవాలనుకుంటున్నావేమో, అది ఎప్పటికీ జరగని పరిస్థితి. నువ్వు ఎప్పటికీ కూడా నీ కొడుకును విడిపించుకోలేవు, నా కొడుక్కి దగ్గర కాలేవు, చూస్తూ ఉండు అని చెప్పి ఇంద్ర స్వరాకి వార్నింగ్ ఇస్తాడు. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని సన్నీ కూడా చాలా బాధపడతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.